అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. జనవరి 1 నుంచి అంటే 5 కొత్త రూల్స్ అయితే కనుక మారిపోతున్నాయి. ముఖ్యంగా చూస్తే డిసెంబర్ 31 వరకే సమయం ఉంది. ఆ తర్వాత నుంచి అయితే కనుక ఈ 5 రూల్స్ కూడా మారిపోబోతున్నాయి. ఏం రూల్స్ మారుతున్నాయి ఏంటి అనేసి ఆ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక రాబోతున్నాయి. మొదటి రూల్ చూసుకుంటే జనవరి 1, 2024 లోపు డీమ్యాట్ ఖాతాదారులందరూ కూడా నామినేషన్ డిక్లరేషన్లు సమర్పించాలని, లేని పక్షంలో ఖాతాలు స్తంభింపచేస్తామని Securities and Exchange Board of India SEBI సోమవారం ప్రకటించింది. నామినీలను ప్రకటించడంలో విఫలమైతే వారు స్టాక్లో లావాదేవీలు చేయలేరని మార్కెట్ నియంత్రణ సంస్థ తెలిపింది. ఇక అంతకుముందు గడువు సెప్టెంబర్ 30తో ముగియగా మరో 3 నెలలు గడువు పొడిగించబడింది. బ్యాంకింగ్ రంగానికి సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు కొత్త సంవత్సరం అమల్లోకి రానున్నాయి. ఇక రెండో రూల్ చూసుకున్నట్టయితే బ్యాంక్ లాకర్ ఒప్పందం. సవరించిన లాకర్ ఒప్పందంపై సంతకం చేయడానికి డిసెంబర్ 31ని Reserve Bank of India RBI అయితే కనుక తుది గడువుగా పేర్కొంది. ఒకవేళ ఒప్పందంపై ఖాతాదారు సంతకం చేయని పక్షంలో విఫలమైతే అతని లేదా ఆమె యొక్క లాకర్ అయితే కనుక స్తంభింపచేయడం జరుగుతుంది. ఇక అలాగే మూడో రూల్ చూసుకుంటే ఆధార్ సవరణలు. ఆన్లైన్లో ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 31. ఆ గడువు తర్వాత ఆధార్లో ఏదైనా మార్పు చేయాలనుకుంటే 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఇది ముఖ్యమైన అప్డేట్ ఫ్రెండ్స్. సిమ్ కార్డులన్నిటికీ కూడా eKYC compulsory. Department of telecommunication ప్రకారం పేపర్ ఆధారిత నో your customer eKYC అయితే కనుక అంటే ఇంకెక్కడి నుంచి ఎటువంటి అప్డేట్ పేపర్స్ ద్వారా ఇవ్వక్కర్లేకుండా అక్కడికక్కడే ఫోటో తీసుకుని ఆన్లైన్ ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుంది. జనవరి 1, 2024 నుంచి ఇక ఇది నిలిపివేయబడుతుంది. ఇకపై ఈకేవైసీ అనివార్యం కానుంది. ఎవరైనా సిమ్ కార్డు తీసుకోవాలంటే అప్లికేషన్ ఫిలప్ చేసి ఫోటో ఇవ్వడం అనేది గతంలో జరిగేది. ఇక అది నిలిపివేయబడుతుంది. ఇక ఆన్లైన్ ఈకేవైసీ కంపల్సరీ చేయబడుతుంది. ఈ వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇక నెక్స్ట్ రూల్ చూసుకుంటే కెనడా వెళ్లే విద్యార్థులకు డిపాజిట్ రెట్టింపు. కెనడా వెళ్లే అంతర్జాతీయ విద్యార్థుల డిపాజిట్ రెట్టింపు కానుంది. కొత్త నిబంధన జనవరి 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. ఇప్పటి వరకు $10,000 ఉన్న జీవన వ్యయ పరిమితిని అక్కడ ప్రభుత్వం $20,635 అయితే పెంచింది.